ఆషాఢమాసం పురస్కరించుకుని వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కుమ్మర్ల (శాలివాహన) సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ జాతర మహోత్సవం సందర్భంగా కుమ్మర్ల గోడ పత్రికను టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి మరియు సమస్త కులాల కన్వీనర్ తోపాజీ అనంతకిషన్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కుమ్మరి రామలు, కుమ్మరి సతీష్, కుమ్మరి రమేష్ జుల్కల్, కుమ్మరి దర్శన్ కంది, శ్రీహరి అరట్ల, కుమ్మరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కుమ్మరుల ఐక్యత, కుమ్మరుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై కుమ్మర, జై కుమ్మర, జై కుమ్మర, జై కుమ్మర.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో సంగారెడ్డి జిల్లా కుమ్మరి సంఘం అంటే శాలివాహన అని కూడా అంటారు వాళ్ళను, ఆషాఢ మాసం సందర్భం పురస్కరించుకొని బోనాల పండుగ సందర్భం పురస్కరించుకొని ఈరోజు వారు ఒక కరపత్రం విడుదల చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఈ కార్యక్రమం ఆహ్వానించి ఈ కరపత్రం విడుదల చేసి చేసినందుకు సమస్త కుల సంఘాల కన్వీనర్గా నేను ఎంతో గర్విస్తున్నా. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రేపొచ్చే ఇరవై ఎనిమిది తారీఖు నాడు సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణం జిల్లాలో ఉన్న నాయకులు కుమ్మరి సంఘం యొక్క బంధుమిత్రులు అందరూ, అక్కలు, అన్నలు, అమ్మలు అందరూ కలిసి ఇరవై ఎనిమిది తారీఖు సంగారెడ్డి పట్టణంలో బోనాల పండుగ మహోత్సవం పురస్కరించుకొని జాతర సందర్భంగా వాళ్ళు ఆహ్వానం పలికారు. మరి మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం కరపత్రం విడుదల చేయడం జరిగింది. మరి ఆది నుంచి కూడా కుమ్మరి వాళ్లకు ఒక విలువైన ఘట్టం ఉంది. ప్రతి మంచి కార్యక్రమంలో ఒక పెళ్లి చేయాలన్నా, ఒక శుభకార్యం వెళ్ళాలన్నా, ఒక బోనం ఎత్తాలన్నా, ఒక మట్టి వినాయకుని తయారు చేయాలన్నా, ఒక మట్టి పాత్ర తయారు చేయాలన్నా కుమ్మరి వాళ్ళు లేని లేని కార్యక్రమం ఏది జరగదు. కాబట్టి వాళ్ళు అదృష్టవంతులు. వాళ్ళు ఒక ఒక భగవంతుని దగ్గరికి ప్రతి ఒక్క ఒక గ్లాసు నీళ్ళు పోయాలన్నా మట్టి కుండతోనే పోస్తారు ఇప్పటి వరకు కూడా. కాబట్టి ఎంతో భాగ్యవంతులు, ఎంతో అదృష్టవంతులు వాళ్ళు. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమం నెరవేర్చినందుకు మరి మా యొక్క మా నాయకునికి మా నాయకుని యొక్క మా యొక్క అండదండలు ఎప్పటికి కూడా వాళ్ళ ఎంబడి కుమ్మరి సంఘం వాళ్ళ ఎంబడి ఉంటాయని చెప్పి మనసారా కోరుకుంటూ మరి ఈ ఈ అవకాశం ఇచ్చిన ఈ నాయకులందరూ కూడా ఇప్పుడు డాక్టర్ రాములు గారేమి, శ్రీహరేమి, దర్శనేమి, సీను సీను రమేష్ ఇట్లా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి రేపు వచ్చే జాతర మహోత్సవం విజయవంతంగా నెరవేరాలని చెప్పి దుర్గమ్మ తల్లి ఆశీర్వాదాలు వీళ్ళందరి మీద ఉండాలని చెప్పి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
జై కుమ్మర. కుమ్మర్ల పిలిచినంత మాత్రంలోనే మరి మన ఎమ్మెల్యే గారైన జగ్గారెడ్డి ఆదేశానుసారం మేరకు మరి మన సేటు గారు వచ్చి కరపత్రాన్ని విడుదల చేయడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మరి మా అండదండలు మీకు ఎప్పుడు ఉంటాయి, మీ అండదండలు కూడా మాకు కూడా ఎల్ల ఎల్ల ఉండాలని చెప్పేసి ఈ విధ ఈ సమయంలో నేను వేడుకుంటున్నాను.
Thank you. రోజు కుమార సంఘం నుంచి సంగారెడ్డి డిస్టిక్ వర్గంలో ఎవరైతే ఉన్నారో అందరు కుమార సంఘం నుంచి ఇరవై ఎనిమిది తారీఖు రోజు బోనాలు తీయదలుచుకున్నాం. కాబట్టి ఆ రోజు మేము జగ్గారెడ్డి సార్ కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. సార్ వెంటనే స్పందించి నా వంతు సహకారం చేస్తాను చెప్పిండు. ఆయనకి ఏమి ఆయన వంతు సహకారం చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తుండు. ఆయనకు మా యొక్క ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇరవై ఎనిమిది తారీఖు రోజు సంగారెడ్డి జిల్లాలో ఎంతమంది కుమారులు అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.